నానో యూరియాతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నారు మెదక్ జిల్లా కలెక్టర్ Rahul Raj. మెదక్ జిల్లా రామాయంపేట మండలంలోని తొలిగండ్లలో నానో యూరియా వాడుతున్న పొలాన్ని పరిశీలించారు. మొక్కల పెరుగుదల బాగుంటుందని, దిగుబడి నాణ్యత పెరుగుతుందని చెప్పారు. నానో యూరియాతో పర్యావరణం కలుషితం కాదని రైతులు దీన్ని వాడాలని సూచించారు Rahul Raj.
మనకు ఇన్స్కోజ్ నుంచి వచ్చింది కాబట్టి ఎంత నాలుగు వందల రూపాయలకు ఒక ఎకరాకు కొడుతున్నాం.
ఆంజనేయులు గారి పొలానికి రావడం జరిగింది. సో ఆంజనేయులు గారు మొత్తం సుమారుగా ఆరు ఎకరాలు వరి వేయడం జరిగింది. మరి ఇంతకుముందు ఫస్ట్ టైం ఏంటంటే ఫస్ట్ రౌండ్లో నార్మల్ యూరియా బ్యాగ్లో ఉండే యూరియానే మొత్తం అంతా కూడా ఆయన వేయడం జరిగింది. సో ఇప్పుడు సెకండ్ టైం ఏదైతే యూరియా చేస్తారో instead of urea bags, so urea bags బదులుగా సో ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నాలజీ మనకు అందరు కూడా తెలుసు, నానో యూరియా అనేసి. సో ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు కూడా వాడుతూ ఉన్నారు నానో యూరియా టెక్నాలజీ వాడి. మరి ఇప్పుడు సుమారుగా ఆరు ఎకరాలు ఉంది కాబట్టి ఎకరానికి ఒక ఈ డబ్బా ఈ ఒక్క బాటిల్ వాడితే సరిపోతుంది. సో ఎకరానికి ఒకటి చొప్పున సిక్స్ బాటిల్స్ ఆయన ఆల్రెడీ కొనుక్కొని రావడం జరిగింది. మరి సిక్స్ బాటిల్స్తో కూడా ఇప్పుడు మొత్తం ఆయన సిక్స్ ఎకర్స్ దానికి కూడా ఈ స్ప్రేయర్ యూజ్ చేసి మొత్తం టోటల్గా సో అన్ని సిక్స్ ఎకర్స్కి కూడా ఈ ఎంతైతే రిక్వైర్మెంట్ ఉంటుందో దాన్ని ప్రాపర్ క్వాంటిటీస్లో కలిపి, సో ఇప్పుడు దీంట్లో మనం దీన్ని ఏదైతే మనకి ఆ బాక్స్ ఉంటుందో చూపెట్టండి ఆ స్ప్రేయర్, సో దీంట్లో ప్రాపర్ క్వాంటిటీస్లో ఎట్లా కలపాలని కూడా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ చెప్తారు. సో మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పినట్టుగా అది కలిపి మొత్తం సిక్స్ ఎకర్స్లో కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనకి నార్మల్ యూరియా బ్యాగ్స్ నుంచి ఏదైతే మనం యూరియా వాడతామో మన పొలానికి, సో అగ్రికల్చర్ ఫీల్డ్కి ఏదైతే వాడతామో దీనికి దానికి ఏం డిఫరెన్స్ లేదు. సో ఒకటే ఏంటంటే మనం నార్మల్ యూరియా బ్యాగ్ అంటే మనకి fifty forty five K Gs bag అనేది అది మోసుకొని రావాలంటే కూడా కొద్దిమందికి వాళ్ళ అగ్రికల్చర్ ఫీల్డ్స్ చాలా దూరం దూరం ఉంటాయి, ఎంతనో ప్రయాణించి పోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఆరు ఎకరాలు ఎక్కడో దూరం లోపలికి ఉందంటే ఆ ఆరు బ్యాగులు తీసుకుపోవాలంటే కూడా వాళ్ళు ఎంతనో కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఇదైతే చాలా ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు. సో దిగుబడి కూడా సేమ్ మనకి యూరియా బ్యాగ్ వాడితే ఎంతైతే దిగుబడి వస్తుందో సేమ్ అదే దిగుబడి దీంతో కూడా వస్తుంది. ఇంకా మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇది మనకి ఈజీ టు క్యారీ, అంటే ఈజీగా మనం తీసుకొని పోవచ్చు. అదేవిధంగా దీని కాస్ట్ కూడా చూసినట్టయితే చాలా తక్కువ. సో యూరియా బ్యాగ్ మనల్ని నార్మల్గా మనకి two hundred and sixty six రూపీస్కే వస్తుంది ఒక బ్యాగ్ మొత్తము. అదే ఇది మనం చూసినట్టయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కే వస్తుంది. సో కాస్ట్ కూడా తక్కువ, మనము సులభంగా దీన్ని మన పొలం ఎక్కడైతే ఉంటుందో సో దానికి మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు. మళ్ళీ అది వేయడానికి కూడా చాలా ఈజీ టెక్నాలజీ ఉంది.